క్రైస్తవ పుస్తక ప్రియులకు శుభవార్త.
మీరు ఎదురు చూస్తున్న అరుదైన అవకాశం వచ్చేసింది.
ఎత్నే ఇన్స్టిట్యూట్ వారి క్రిస్టియన్ రిసోర్స్ సెంటర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా మెగా బుక్ సేల్ మరియు ప్రదర్శన
జూలై 8, 9 తేదీలలో.
సమయం ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు.
స్థలం జమ్మిచెట్టు సెంటర్, మొగల్రాజ్పురం, విజయవాడ.
ఇక్కడ మీకు దొరికే పుస్తకాలు
దైవశాస్త్రం, క్రైస్తవ వేదశాస్త్రం,
బైబిల్ వ్యాఖ్యానాలు, బైబిల్ కామెంటరీస్, ఆధ్యాత్మిక ధ్యాన పుస్తకాలు,
అధ్యయన బైబిల్స్, క్రైస్తవ కుటుంబ జీవితం,
పిల్లలు యవనస్తుల కోసం ప్రత్యేక విభాగం,
పాటలు, సంగీతం మరియు ఆరాధన,
సువార్తీకరణ మరియు మిషన్స్,
సంఘ చరిత్ర, జీవిత చరిత్రలు, క్రైస్తవ నాయకత్వ వనరులు, ఇంకా మరెన్నో.
ప్రఖ్యాత రచయితల పుస్తకాలు John Piper, John MacArthur, Richard Baxter, Wayne Grudem, Ken Remy, Peter Masters,
Paul Washer, R.C. Sproul, J.C. Ryle, Stephen David, Shankar, Joshua Jote, Bibu, Karunakumar మరియు విజయ్ శాస్త్రి, ఇంకా అనేక మంది.
అన్ని విలువైన పుస్తకాలు ఒక్కచోటే, అది ప్రత్యేక డిస్కౌంట్ ధరలకే.
మీరు, మీ కుటుంబం, మీ స్నేహితులు, మీ సంఘం అందరూ తప్పక ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
మరిన్ని వివరాలకు 9494225777.